నమస్తే సార్,
చెప్పండి. నమస్తే మేడం.
మీ పేరండి?
కాళిదాస్ సార్.
ఏం చేస్తుంటారు?
బిజినెస్.
బిజినెస్ చేస్తారు. సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలు అవుతుంది సార్. chandrababu పాలన ఎలా ఉందంటారు?
ప్రజెంట్ అయితే బాగానే ఉందండి. కాకపోతే కొంచెం ఈ పథక ఫ్రీలుగా అన్నారు కదా, దాని గురించి జనాలు కొద్దిగా అక్కడక్కడ మాట్లాడుకుంటున్నారండి, కొద్దిగా మైనస్గా మాట్లాడుకుంటున్నారు. ఏదో మా ఇచ్చిన మాటకి ఏదైనా కొద్దిగా ఏదో ఒకటైనా రిలీజ్ చేస్తే బాగుంటుందని అభిప్రాయాన్ని జనాలు అనుకుంటున్నారు.
అంటే అసలు ఇప్పుడు ఏం పథకాలు రిలీజ్ అవ్వలేదంటారా?
ఏదో సూపర్ 6 అన్నారు కదా మేడం, ఏది అంటే పబ్లిక్ అలాగనుకుంటున్నారా, ఏది ఏది మా అమలు చేయలేదు ఇప్పుడు దాకా అని. అవన్నీ అక్కర్లేదు, పిల్లల చదువుల గురించి వైద్యం గురించి చూడమని చెప్పండి. ఫ్రీలో ఉండే పదం అవసరంలా, జనాలు ఇప్పుడు ఫ్రీలతో ఉండాల్సిన నెసెసిటీ లేదు.
ఫ్రీ వద్దు, కాస్త డెవలప్ మీద దృష్టి పెట్టాలి అంట.
డెవలప్ మీద, ఎడ్యుకేషన్ మీద, వాటి మీద కొద్దిగా దృష్టి పెడితే బాగుంటుందండి.
వైసీపీ వాళ్ళు chandrababu పాలనలో వ్యతిరేకత వచ్చింది అంటున్నారు, ఇది ఎంతవరకు నిజం అంటారు?
అది కరెక్ట్ కాదు మేడం, ఇంకా 1 ఇయర్ కూడా అవ్వలేదు కదా, 1 ఇయర్లో ఎలా తెలుస్తుంది? ఒక మినిమం 5 years 3 years time పడుతుంది అమలు చేయాలంటే, అవునా? అలాంటిది 1 ఇయర్లో 10 నెలల్లో అవ్వడం అంటే కష్టం. అప్పుడే ఇది అమలు చేయటానికి టైం పడుతుంది. ఒక 2 ఇయర్స్ అయ్యాక అప్పుడు దాని గురించి మాట్లాడుకుంటే బాగుంటుంది.
3 ఏళ్ళు కళ్ళు మూసుకోండి, నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ మందే అని జగన్ గారు అంటున్నారు. వారు చేస్తున్న వ్యాఖ్యల్లో ఎంతవరకు నిజం అంటారు?
అప్పుడైతే ఇది కరెక్ట్ కాదండి.
అంటే ఈసారి జగన్ వచ్చేస్తారంటారా?
జగన్ గారు రావడం కష్టమేనండి. అంటే నేను పార్టీ పరంగా ఏం మాట్లాడలేదు, వ్యక్తి డెవలప్మెంట్ చూసాక మాట్లాడుతాను. ఇప్పుడు 1 ఇయర్లో నేను చెప్పాను కదా ఇందాక, 1 ఇయర్లో అవ్వడం కష్టం. ఓ 2 ఇయర్స్ అప్పుడు జరిగితే జనాలకి అభిప్రాయాలు తెలుస్తాయి.
ఎవరి పాలనలో తిరుమల దేవస్థానం ఏర్పాట్లు బాగున్నాయి?
అది టీడీపీలో అండి, ఫస్ట్ నుంచి టీడీపీలోనే, రామారావు గారి నుంచి డెవలప్ చేసింది టీడీపీ వాళ్ళే.
మీకు తెలుస్తున్నాయి సార్ గత ప్రభుత్వానికి ఇప్పటికీ అక్కడ తిరుమలలో మనకు జరిగిన మార్పులు కానీ ఏమైనా మీకు తెలుస్తుందంటారా?
అప్పుడు ఒక లాస్ట్ ప్రభుత్వం కన్నా దానికి ముందు టీడీపీలో ఉన్న అప్పుడు బాగానే డెవలప్ చేసేసారు.
ఓకే, అయితే టీడీపీ హయాంలోనే గవర్నమెంట్ బాగుంటుంది అంటారు.
టీడీపీ విషయంలో అదే బాగుందండి, టీడీపీ బాగుంది.
తిరుమల దేవస్థానం
టీడీపీ హయాంలోనే బాగుంది.
మెగా డిఎస్సి ఇన్నాళ్లకు కూటమి ప్రభుత్వం నోటిఫికేషన్ రిలీజ్ చేసింది, ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
Happy sir. దాని గురించి ఇంకా పిల్లలు చదువుకున్న పిల్లలు బోల్డ్ మంది ఇంకా అటు ఇటు తిరుగుతున్నారు జాబులు లేక. వాళ్ళకైనా కొద్దిగా చదువుకున్నది ఎదురు చేయాలి కదా, వాళ్ళకి నోటిఫికేషన్ కల్పిస్తే మంచిది.
నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే అండి. నా పేరు భాష అండి.
ఏం చేస్తుంటారండి?
నేను మామూలుగా వర్క్ చేస్తుంటాను. General work.
Sir, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలు అవుతుంది సార్. chandrababu పాలన ఎలా ఉందంటారు?
కూటమి ప్రభుత్వం బాగానే ఉంది. రోడ్లు కూడా బాగానే వేసారండి. ఇంతకుముందు కొన్ని చోట్ల రోడ్లు కూడా ఉండేవి కావు. అప్పుడు కొంచెం బాగానే కొంచెం డెవలప్డ్ అయ్యింది. ఇప్పుడు మేము కొంతమంది ఈ పార్క్‌లో ఇంతకుముందు అయితే కొంచెం అటు ఇటు చిన్నపిల్లలు ఆడుకునే వీలుగా ఉండేది కాదు. ఇప్పుడైతే కొంచెం పార్క్ కూడా కొంచెం నీట్‌గా చాలా బాగా పెట్టారు. పాడైపోయిన అన్ని వస్తువులను తీసి కొత్తగా బాగానే చేశారండి.
లా అండ్ ఆర్డర్ ఎలా ఉందంటారు?
లా అండ్ ఆర్డర్ కొంచెం బాగానే ఉందండి. ఇప్పుడంతా ఏదో దిశ తీసి ఇప్పుడు కొత్తగా ఏదో యాప్ పెట్టారు కదా, ఆ ఓఎస్ నొక్కిన వెంటనే తొందరగా రెస్పాండ్ అవుతున్నారు, అదొకటి.
మెగా డిఎస్సి ఇన్నాళ్లకు కూటమి ప్రభుత్వం నోటిఫికేషన్ రిలీజ్ చేసింది సార్, మీకు ఎలా అనిపించిందండి?
అది మాత్రం హర్షదగ్గమండి. అది చాలా చాలా మట్టుకి ఇప్పుడు దాకా మెగా డీసీ ఇప్పుడు తక్కువ తీశారు, ఇప్పుడు మెగా డీసీ తీశారు కదా, అది మాత్రం చెప్పుకోవచ్చు మనం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలు పూర్తవుతోంది. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ప్రధానంగా ఆరోపించే మాట ఏంటంటే, chandrababu గారి పరిపాలన మీద వ్యతిరేకత వచ్చింది, దౌర్జన్యాలు పెరిగిపోయాయి, అక్రమ అరెస్టులు చేస్తున్నారని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారాలు చేస్తా ఉన్నారు. ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఆరోపించే మాట ఏంటంటే, సూపర్ 6 పథకాలు పక్కన పెట్టేశారు, అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు, ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి కూడా ఏమీ లేదు. ఇది జగన్మోహన్ రెడ్డి మాట్లాడేటువంటి మాటలు. chandrababu నాయుడు గారు పథకాలు ఎందుకు ఇవ్వట్లేదు అంటే జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసాడు అందుకే ఇవ్వలేకపోతున్నాం అంటూ chandrababu నాయుడు గారు కుంటి సాకులు చెప్పి తప్పించుకుంటున్నారంటూ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కార్యకర్తల దగ్గర నుంచి అనలిస్ట్ వరకు వాళ్ళ సోషల్ మీడియాలో సాక్షి పేపర్లు ఊదరగొట్టే రాతలు ఊదరగొట్టే మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి chandrababu నాయుడు గారి 10 నెలల పరిపాలనలో ఏం జరిగిందో పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి ఏదైతే ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా నేను గనక ముఖ్యమంత్రి అయితే తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెడతా అన్నారు. అన్న మాట ప్రకారం మీద మెగా డిఎస్సి మీద సంతకం పెట్టి ఈ రోజున 16,000కు పైగా పోస్టులకి శ్రీకారం చుట్టారు. ఉపాధ్యాయ భర్తీ నోటిఫికేషన్ ఫుల్ఫిల్ చేయడానికి రంగం సిద్ధం చేశారు. 3,000 రూపాయలున్న పెన్షన్ని 4,000 రూపాయలు చేశారు. జగన్మోహన్ రెడ్డి లాగా chandrababu నాయుడు గారు దశల వారీగా పెంచాల అన్న మాట ప్రకారం 3,000 రూపాయలు దాన్ని 4,000 రూపాయలు ఎలా చేస్తున్నారో ఆ ప్రకారంగా ఈ రోజు కూడా అక్షరాల పెన్షన్లు అర్హులైన ప్రతి ఒక్కరికి 4,000 రూపాయలు అందుతూ ఉంది. వికలాంగుల పెన్షన్లో జగన్మోహన్ రెడ్డి 3,000 రూపాయలు ఇస్తే chandrababu నాయుడు గారు దాన్ని 6,000 రూపాయలు చేశారు. పూర్తిగా మంచానికే పరిమితమై లేవలేని స్థితిలో ఉన్నటువంటి పూర్తి వికలాంగత్వం ఉన్నటువంటి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి 6,000 రూపాయలు ఇస్తే chandrababu నాయుడు గారు 15,000 రూపాయలు చేశారు. కడుపు నిండా అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ని జగన్మోహన్ రెడ్డి ధ్వంసం చేశాడు. మళ్ళీ chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి పేదవాడి ఆకలి తీర్చే విధంగా అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేసి ఈసారి 3 పూటలు పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనం పెడతామన్నారు. Land titling act, chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టారు. Jaganmohan Reddy land titling act అంటే ఏంటి? ఇప్పుడు నీ భూమికి హక్కుదారు నువ్వు, నా భూమికి హక్కుదారు నేను. నువ్వు భూమి అమ్మాలన్నా నీ పర్మిషన్ ఉంటే చాలు, కానీ నీ భూములు వేయాలన్నా కొనాలన్నా అమ్మాలన్నా జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ ఉంటేనే అమ్మేలా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేపెట్టాడు. ఈరోజు chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. ఉచిత ఇసుక పాలసీ, chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచిత ఇసుక పాలసీని తీసుకొచ్చారు. గతంలో ఇసుక దొరకాలంటే ఈడు అదృష్టవంతుడురా, బా ఈడికి టన్ను ఇసుక దొరికిందిరా, ఆ టన్ను ఇసుక కూడా ఎంత ఉండే తెలుసా? 30,000, 20,000, 40,000, 70,000, అంటే ఏ రేంజ్లో ఇసుక దందా మాఫీలు జరిగినాయి ఒకసారి గుర్తు చేసుకోండి. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఉచిత ఇసుక పాలసీని అవలంబించింది. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు దీని మీద కూడా పెద్ద ఎత్తున ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఏంటంటే ఉచిత ఇసుక పాలసీ అని చెప్పి వెనక డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి వెళ్ళి ఆ ఇసుక ర్యాంపుల దగ్గరికి వెళ్ళి ఇసుక తీసుకున్న దగ్గర పరిస్థితులు ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. మీరు తవ్వుకొని తీసుకెళ్ళేదానికి అవుతుందా, లేదంటే ఇప్పుడు నువ్వు లారీ పెట్టుకో, ట్రాక్టర్ పెట్టుకో, ఎద్దుల బండి పెట్టుకో, తీసుకెళ్ళు. నువ్వు తీసుకొచ్చిన బండికి ఆ సర్వీస్ ఛార్జ్ నువ్వు ఇచ్చుకోవాలి తప్ప గవర్నమెంట్ ఎందుకు ఇస్తుంది? నీకు ఉచితంగా ఇసుకేస్తున్నాను, తీసుకెళ్ళి అంతవరకే. అంతే తప్ప నీకు తవ్వి నీకు వేసి నేను ఇంటి దగ్గర దించుతామని చెప్పలేదే. వీళ్ళు దాన్ని కన్వెంట్ చేసుకుని వాళ్ళని ఇష్టవంతరంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇది కాస్త పక్కన పెడితే అమరావతి రాజధాని పనులు chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని పనులు శరవేగంగా పూర్తవుతూ ఉన్నాయి. గతంలో రాజధాని లేక ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో అందరూ తెలిసిన విషయమే. రాజధాని కట్టవయ్య అంటే 3 రాజధానులు 3 మొక్కలు అంటూ కాలయాపన చేసి రాష్ట్రానికి రాజధాని అంటే లేకుండా చేసావు. కర్నూలు రాజధాని అన్నావు, వైజాగ్ రాజధాని అన్నావు, అమరావతి రాజధాని అన్నావు. ఏంటో 3 మొక్కలు 3 కాయలు అన్నట్టు ఇష్టానుసారంగా రాష్ట్రాన్ని ఒక ఆట ఆడుకున్నాం. ఈ రోజున మళ్ళీ chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని పనులు శరవేగంగా పూర్తవుతూ ఉన్నాయి. ఆంధ్రుల జీవనాడిగా చెప్పుకున్నటువంటి పోలవరం ప్రాజెక్ట్ని chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పోలవరం ప్రాజెక్ట్ని మళ్ళీ ఉరుకులు పెట్టిస్తా ఉన్నారు. గతంలో మీరు పోలవరం కట్టండి అంటే ఒకడు అంటాడు 0.5%, 10% తొందర ఎందుకని చెప్పి ఒకటి మాట్లాడతాడు. ఇంకొకటి ఏంటంటే ఈ పోలవరం సుదీర్ఘమైన ప్రాజెక్టు, దీన్ని ఎలా కట్టాలో ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు అని ఇంకొకటి మాట్లాడతాడు. ఇక ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారు పోలవరంకి మాకు ఎటువంటి సంబంధం లేదు, అది కేంద్రం ప్రాజెక్టు, కేంద్రమే కట్టాలి, రాష్ట్రం ఎందుకు కట్టదని చెప్పి చేతులు ఎత్తేసారు. ఈ రోజున chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పోలవరం పనులు మళ్ళీ పునఃప్రారంభమైనాయి. అక్కడ డైఫ్రామ్ వాల్ దెబ్బతింది, 970 కోట్ల రూపాయలు మళ్ళీ డైఫ్రామ్ వాల్ నిర్మించారు. అక్కడ ఇసుక మేల కట్టితే ఆ ఇసుక అంతా క్లీన్ చేసి ఈ రోజున మళ్ళీ పనులు వేగవంతం చేస్తూ ఉన్నారు. వీళ్ళు కట్టరో, కట్టే వాళ్ళు కట్టనే వాళ్ళు, వీళ్ళు బురద జల్లి రాజకీయాలు అలాగే చేస్తూ ఉంటారు. కానీ ఇంకా చెప్పుకుంటూ పోతే దీపం పథకం కింద 3 సిలిండర్లు ఇస్తున్నటువంటి chandrababu నాయుడు గారు అన్న మాట ప్రకారం 3 సిలిండర్లు ఇస్తా ఉన్నారు. వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. ఇది సూపర్ 6లో ఒక పథకం కదా, ఆల్రెడీ సూపర్ 6 పథకాలు 2 పథకాలు అవలంబించారు. ఇన్ని అభివృద్ధి పనులు మీ కళ్ళ ముందు కనబడతా ఉన్నాయి. నేను చెప్పినవన్నీ జరగలేదా అన్నది ఒకటి చెప్పండి, మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను చెప్పినవన్నీ ఇప్పుడు ప్రజెంట్ ఇవి ఇది జరగలా అన్నది ఒకటి చూపించండి. ఈ రోజున సకాలంలో గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరన్నారో వాళ్ళకి జీతభత్యాలు టైం టు టైం పడతా ఉన్నాయి. పెన్షన్లో 1వ తారీఖు ఆదివారం వస్తే శనివారం తారీఖుని పంచుతా ఉన్నారు. మరి ఏంటిది? ప్రజల కోసం ఎంతలాగా ఆలోచిస్తుంటే ఎక్కడ వ్యతిరేకత వచ్చింది, ఎక్కడ దౌర్జన్యాలు పెరిగిపోయి, ఎక్కడ ఏం జరిగాయి? ఇక దౌర్జన్యాల విషయానికి అంటారా, వైఎస్ఆర్సీపీ పార్టీలు గతంలో సోషల్ మీడియాను అడ్డంగా పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నా ఉంటే రాజకీయ ముసుగులో ఇంట్లో ఆడవాళ్ళ గురించి అసభ్యకర పోస్టులు పెట్టడం, ఇష్టానుసారంగా మాట్లాడిన వాళ్ళని ఈ రోజున కూటమి ప్రభుత్వం చట్టపరంగా అరెస్ట్ చేస్తూ ఉంది. ఈ రోజున కూటమి ప్రభుత్వం చట్టపరంగా అరెస్ట్ చేస్తూ ఉంది. దీన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అనుమానించే మాట ఏంటంటే, ఇదిగో రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన నడుస్తుంది, దౌర్జన్యాలు పెరిగిపోయని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ ఎంతవరకు వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళు కన్వెంట్ చేసుకుని మాట్లాడటమే తప్ప ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలన ఎలా ఉందో ప్రజలు గమనించారు. ప్రజలకిను కూటమి ప్రభుత్వానికి ప్రజలకి మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉంది.
గతంలో వ్యవహరించినటువంటి జగన్మోహన్ రెడ్డి తీరు చూసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈసారి కేవలం 11 సీట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా లేకుండా చేశారంటే ఒకసారి ఆలోచించండి. మళ్ళీ మీరు ప్రజల గురించి మాట్లాడతారు, ప్రజల గురించి ముసలి కన్నీరు కారుస్తూ ఉంటారు. నిరుద్యోగ సమస్య గురించి మాట్లాడితే నిరుద్యోగులు ఎంత దారుణంగా మోసం చేశారయ్యా మీరు. గతంలో ఉపాధి అవకాశాలు లేక యువత యువకులు పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయినటువంటి సంఘటనలు ఎన్ని చూడలేదు. ఈ రోజున మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి అనేక రకాలుగా నిర్మాణాలు చేపడతా ఉంది. పారిశ్రామికవేత్తలు ఇక్కడ వేగవంతం అవుతూ ఉన్నారు. ఇక్కడ పరిశ్రమలు పెట్టడం కోసం పెట్టుబడులు పెడతా ఉండడానికి రెడీగా ఉన్నారు. ఇప్పుడు చూడండి, ఎందుకు వచ్చింది బురద జల్ల రాజకీయాలు, శవరాజకీయాలు చేయడం? మీరు చేయరు, చేసేవాళ్ళు చేయనివారు. మీరు ప్రశాంతంగా ఉన్నారు సార్. 11 సీట్లు ఇచ్చి ప్రజలు మిమ్మల్ని పక్కన కూర్చోబెట్టారు. ఇంకా మీరే ముఖ్యమంత్రి, మేమే అన్నీ మేమే చేస్తామంటే పని అవ్వదు. కాస్త మీ పనులు మీరు చేసుకోండి. కూటమి ప్రభుత్వం కూటమి చేసుకుంటుంది. పరిపాలన జరగనివ్వండి, అభివృద్ధి జరుగుతుంది చూడండి. కేవలం 10 నెలల పరిపాలన మాత్రమే పూర్తయింది. ఇంకా 4 సంవత్సరాలు ఉంది. ఈ 4 సంవత్సరాల్లో అన్న పథకాలన్నీ నెరవేరుస్తారు, అభివృద్ధి పనులు ఒకటొకటిగా చేసుకుంటూ వస్తున్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మళ్ళీ 29 కల్లా ఇదే కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకుంటారు. చూస్తూనే ఉండండి.